Hi, welcome to the Fire Brand TV. Tamil Nadu politics, BJP's part. Annamalai Kuppusamy, ex IPS officer from Karnataka cadre, from is Tamilian, very knowledgeable. Young ఏజ్లోనే 5 సంవత్సరాల వ్యవధిలోనే చాలా టాప్కి వెళ్ళిపోయి మోడీ గారి పక్కన కూర్చుని మోడీ గారి ప్రశంసలు అందుకుని మొత్తం ఆర్ఎస్ఎస్ ప్రశంసలు అందుకున్న very young and energetic officer, sincere person. కానీ అతన్ని ఈ మధ్యన తమిళనాడు bjp ప్రెసిడెంట్ కింద తప్పించడం మీద నేను ఆల్రెడీ ఒక వీడియో చెప్పాను. బట్ అగైన్ నేను ఎందుకు కారణాలు ఏంటంటే చాలా కారణాలు ఉండొచ్చు. ఏంటంటే మళ్ళా బీజేపీకి అక్కడ నూకలు చెల్లవు. కానీ వీళ్ళు ఏం చేశారు, bjp చేసిన పొరపాటు ఏంటంటే జయలలిత పార్టీని డివైడ్ అండ్ రూల్ కింద వాళ్ళని విచ్ఛిన్నం చేశారు. ఆయన ఆవిడ పోవడంతో ఇక అది అవకాశంగా తీసుకుని జయలలిత వాళ్ళు వీక్ జెండర్ కాబట్టి, జయలలిత కదా, జయలలిత పక్కన ఉన్న ఫ్రాడులెంట్ శశికళ అండ్ పార్టీ వాళ్ళని బయటకు గెంటేసి మొత్తానికి వాళ్ళు దాన్ని నానా విధాలుగా చేసి ఏఐడిఎంకేని విడగొట్టేసి చేసి, ఆ సందర్భంలో annamalai కుప్పుసామి ఆయన ఏఐఏడీఎంకే గురించి కూడా చాలా చాలా బ్యాడ్గా మాట్లాడాడు జయలలిత గురించి అదని. సో వాళ్ళు చాలా హార్ట్కి తీసుకుంటారు ద్రవిడియన్స్. అతను కూడా ద్రవిడియనే, Annamalai also is not a Brahmin also. అయినా కూడా అతను కొంచెం లిమిటేషన్స్ పాటించవలసింది. అది దానికి కారణం bjp పెద్దలు నువ్వు ఎనీ ఎక్స్టెంట్కి వెళ్ళు, మేము ఉన్నాం వెనకాల అని డబ్బులు ఖర్చు పెట్టడానికి బై ఆల్ మీన్స్ ఉన్నాం. ఒక తమిళనాడులో కానీ అది బాగా వేయగలిగితే నథింగ్ లేదట్టే అని చెప్పడంతో మన ఒకటి రెచ్చిపోయాడు. రెచ్చిపోయి అన్నాదొరయ్య కాడి నుంచి మొత్తం డిఎంకేలో ఉన్న వాళ్ళని, ఏఐడిఎంకేలో ఉన్న జయలలితని మొత్తం ఏకిపాడేశాడు. తన బీజేపీలో అక్కడ ఉన్న కొంతమంది బ్రాహ్మిన్స్ కూడా అక్కడ లోకల్ పాలిటిక్స్ చేసి తీసేసాడు. అతని తొలగించాడు. వాళ్ళ పేర్లు ఎందుకులేండి, కానీ వాళ్ళు చాలామంది అఫెండ్ అయ్యారు. అంటే bjp అంటే బ్రాహ్మిన్స్ పార్టీ అనిపించుకునేట్టుగాను ఈ బ్రాహ్మిన్స్ అంతా చేరారు అక్కడ పక్కన. వాళ్ళని కొంతమందినే వాడుకున్నాడు, కొంతమందిని వాడుకోలేదు. అది మీరు లోపలికి వెళ్తే అర్థం అవుద్ది యాక్చువల్గా. అండ్ ఈ spoke bad about Jayalalithaa. Main అతను చేసిన పెద్ద పెద్ద వాగ్దానాల్లో కొంచెం అఫెండ్ అయిపోయి ప్రతి తమిళియన్ అఫెండ్ అవుతాడు. ద్రవిడియన్స్ జనరల్గా పైకి నాన్ రిలీజియస్గా ఉన్నా కూడా బట్ రిలీజియస్ ఉంటారు ఎక్కువ హిందుస్థాన్లో. హిందూ ఇప్పుడు స్టాలిన్ గారి వైఫ్ ఉంది, ఆమె స్టాలిన్ వీళ్ళంతా కూడా సనాతన ధర్మానికి అగేనెస్ట్ అని వాళ్ళ అబ్బాయి మాట్లాడతాడు. But at the same time Stalin ఆ అబ్బాయి మదరే ప్రతిరోజు గుడికి వెళ్తుంది ఆవిడ. మరి కరుణానిధి గారి ఫ్యామిలీ కూడా వెళ్తారు. ఆవిడ ఆయనకి ముగ్గురు భార్యలు కదా, వాళ్ళు కూడా. అంచేత పూర్తిగా నమ్మకపోవడం అనేది పొలిటికల్గా వచ్చినప్పుడు ఆ పొలిటికల్ ఫిలాసఫీలో మటుకు వాళ్ళు They are against Hinduism అంటారు యాక్చువల్గా. Probably maybe they are from Christian ఇది అయి ఉంటుంది యాక్చువల్గాను. అదేవిధంగా విజయ్ కూడా క్రిస్టియన్నే. సో ఇవి చాలా peculiar state Tamil Nadu. So and also Dravida Munnetra Kazhagam అనేది కరుణానిధి గారు, అన్నా ద్రావిడ మునేట్ర కళగం అనేది వీళ్ళు పెట్టింది, ఎవరు ఎంజీఆర్ పెట్టింది, which she has carried on Jayalalithaa. So వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు, వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు, ఒకళ్ళని ఒకళ్ళని వెండెటా పాలిటిక్స్ అంటే కక్షపూరిత రాజకీయాలు చేసుకోవడం అనేది స్టార్ట్ అయింది అక్కడ. సో ఇటువంటి సందర్భంలో ఒక మట్టిలో మాణిక్యంలాగా బీజేపీకి కనువిప్పు తెచ్చి వాళ్ళందరికీ తమిళనాడుని ఒక ఊపు ఊపే అంతటి వక్తగా పేరు తెచ్చుకుంది అన్నామలై కుప్పుస్వామి ఐపీఎస్. కానీ అతను చేసిన కొన్ని కొన్ని వ్యాఖ్యలు కొన్ని దాన్ని ప్రాపగాండా ఆన్ ద్రవిడియన్స్. అది is being a Dravidian, Periyar E V Ramaswamy అనే అతను ఒక హిందూ గాడ్స్కి వాళ్ళకి ఎగెనెస్ట్ అయినా కూడా అతన్ని ఒక దైవాంశ సంభూతుడిలాగా చూసుకుంటారు తమిళనాడు అంతా, Tamilians, especially non Brahmins. So non Brahmins ఎక్కువ, బ్రాహ్మిన్స్ అంతా వెరీ నెగ్లిజిబుల్. అంచేత అటువంటి పెరియార్ విగ్రహాలు, మన గాంధీ గారి విగ్రహాలు వీధి కోటి ఉంటుంది. వినాయకుడి విగ్రహం తమిళనాడులో ఎలా ఉంటుందో వినాయకుడి కంటే ఎక్కువ విగ్రహాలు ఉన్నది ఈ పెరియార్, ఆయన ఈవి రామస్వామి గారి విగ్రహాలు. నేను మనం bjp వచ్చిన వెంటనే ముందు ఆ విగ్రహాలు తొలగిస్తాను, చాలా పెద్ద మాట అది. అదొకటి. అలాగే బట్ ఇవన్నీ మాట్లాడడం గల కారణం వీటి గురించి ఏమీ తెలియని bjp వాళ్ళే, bjp వాళ్ళు చేయించారు. ఏదో విధంగా అక్కడ మనం కోటలో పాగా వేయాలి, పవన్ కళ్యాణ్ని పట్టుకుని ఏదో విధంగా 9 సీట్లు గెలుచుకుందాం ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా బండి సంజయ్ని, ధర్మపురి ఆయన్ని పట్టు వాళ్ళందరూ సపోర్ట్ తోటి ఇక్కడ ఒక లెవెల్కి పట్టుకొచ్చారు Telangana. Telangana was better than Andhra యాక్చువల్గా. కానీ ఆంధ్రాని కూడా ఆ గ్యాప్ పూరించింది because of Pawan Kalyan. అటువంటి పవన్ కళ్యాణ్ని కవిత ఏదో వాగుతుంది, అది పక్కన పెట్టిన ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పేస్తాం, Oscar shut up, that is not correct. So ఏదో వాగాలి, అది మొన్నటి వరకు పబ్బుల్లో తిరిగి ఆ తర్వాత లిక్కర్ కేసులో ఆ ఆడదానికి లిక్కర్ కేసు చేయడం సిగ్గులేదు. సో అవన్నీ పక్కన పెట్టండి. నాకు ఎంత కోపం వస్తుందంటే, how dare you can talk about Pawan Kalyan, is the most highly successful politician in this era ఇప్పుడు చెప్పాలంటే. ఓకే, మరి మీరు ఎప్పుడేమన్నా క్రిటిసైజ్ చేస్తారా? నేను క్రిటిసైజ్ చేసిన అతను మంచి కోసం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడు అని చెప్తాను. అంతకు మించి సెపరేట్గా కోపం ఉండదు. I'm always for Pawan Kalyan only. So ఇంకోటి విషయం ఏంటంటే, ఇక్కడ అన్నామలై కుప్పుస్వామి అంటే కూడా నాకు చాలా ఇష్టం Annamalai. So he speaks very well, very knowledgeable. కానీ అంత నాలెడ్జబుల్ పర్సన్ కొంచెం సంస్కారంతో ఈవీఆర్ ఈ రామస్వామి గారి విగ్రహాలు తీసేస్తాను, అవి తీస్తాను, ఇవి తీస్తాను అని చెప్పేసి వాళ్ళకి హిందూకి అగేనెస్ట్గా ఉన్న వాళ్ళందరినీ ఒక ఆట ఆడిస్తాను అన్న ఒక రఫ్ ఆడతాను అన్నట్టుగా చిరంజీవి భాషలో మాట్లాడాలంటేనే ఆ విధంగా అనేసాడు. ఇప్పుడు అతన్ని అధ్యక్ష పదవి నుంచి, bjp అధ్యక్ష పదవి ఆఫ్ తమిళనాడు నుంచి అతన్ని మెల్లిగా దిగిపోమని చెప్పారు. యాక్చువల్గా అతని పీరియడ్ కూడా అయిపోయింది. అయినా కూడా అంత స్ట్రాంగ్గా ఉన్న పర్సన్ని తీయకూడదు. తీయటం వలన bjp కి నష్టం కలిగే, ఇప్పుడు కూడా నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. అయినా కూడా నువ్వే పైన ఉండాలి, ఉంటూ అన్ని చేస్తూ ప్రెసిడెంట్ని ఇంకొక అతను ఎందుకు పెడదామన్నారంటే, ఈలోగా అన్నా డిఎంకే వాళ్ళు సెపరేట్ కుంపటిగా రిప్రజెంట్ చేసి అమిత్ షాని కలిసి మోడీని కలిస్తే సరే మరి అన్నారు. ఎందుకంటే అతను ఉంటే మటుకు మేము కలవం కూటమిలో, ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమిలో కలవాలంటే అతను ఉండకూడదు, ఉండకూడదంటే అతను అధ్యక్ష పదవి ఉండకూడదు, అతని కింద మేము పనిచేయమని చెప్పేసి ఈ పన్నీర్ సెల్వం గ్యాంగ్ చాలామంది ఉన్నారు, అంతా వెళ్ళి అడిగారు ఏఐడిఎంకేలో ఉన్న హేమాహేమీలు. ఇది జరిగింది. అంచేత తప్పించాలని తప్పించకపోయినా always better to have a new person. పాత వాడి మీద ఉన్న కక్షలు కారుణ్యాలు పోతాయి కాబట్టి అన్నామలై కుప్పుస్వామిని తప్పించారు తమిళనాడు bjp ప్రెసిడెంట్ కింద. కానీ అతను వదలరు. అంటే అంత బాగా మాట్లాడేవాడు ఇంకోటి దొరకడు. ఆ తమిళేసాయి గేమ్లేసాయి ఇక్కడ గవర్నర్ చేసిన వాళ్ళందరూ కూడా వేస్ట్ ఫెలోస్. వాళ్ళు ఏం పెద్ద ఇదిరే కానీ ఇంకెవరు లేకపోతే ఉన్న వాళ్ళలోనే పెట్టాలి. Best out of the worst లాగా. అన్నామలై కుప్పుస్వామి 1 to 20 అతనే. అలా మాట్లాడే అంత పవర్ఫుల్గా మాట్లాడే వ్యక్తి ఉండడు. కానీ అతనికి మళ్ళీ వేరే పొజిషన్ ఇచ్చి సెంటర్లో bjp లో తమిళనాడుకి ఇన్ఛార్జ్గా కూడా వేయచ్చు. వేసినప్పుడు మళ్ళీ కలుపుతారు ఏఐడిఎంకే. అసలు రాకుండా అన్నామలై కుప్పుస్వామి రాకుండా తమిళనాడులో బాగా వేయటం అనేది ఏఐడిఎంకే వల్ల కాదు. కూటమిలో కొన్ని సీట్లు వస్తాయి. మొన్నే కూటమిలో ఉంటే బాగుంటుంది. నేను ఆల్రెడీ 1.5-2 years back చెప్పాను. వీళ్ళు అన్నాడిఎంకేని విడగొట్టేసి వీళ్ళు నాశనం చేసి వీళ్ళు అక్కడ ఇది వేద్దాం అనుకున్నారు బీజేపీ, అది జరగదు. నేను 17 సీట్లు డెఫినెట్గా గెలుస్తాను అన్నాడు అన్నామలై కుప్పుస్వామి. అతను సొంత సీటు కూడా గెలవలేకపోయాడు కోయంబత్తూరులో. నాకు తెలుసు గెలవడని, గెలవడు. Because in front of Stalin's power. ఇప్పుడు స్టాలినే పై చేయి అయిపోయింది bjp తోటి. ఈలోగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి bjp యొక్క బండారం బయట పెట్టడం, అదే సందర్భంలో సౌత్ ఇండియా సెపరేట్ అయితే బెటర్ అని ఇంకొకటి, హిందీని 3 భాషలు ఇదోటి, హిందీకి ఇతను కూడా ఫర్రే మాట్లాడాడు. అసలు ఆ హిందీ గురించి టాపిక్ ఎత్తుకోవడం పొరపాటు. ఫర్ర మాట్లాడామంటే వాళ్ళకి సర్రన ఎత్తిపోద్ది వాళ్ళకి తమిళియన్స్కి. పవన్ కళ్యాణ్ అన్నట్టు మళ్ళీ వాళ్ళ సినిమాలు మళ్ళీ పాన్ ఇండియా ఆడాలి హిందీలో డబ్ చేస్తేనే. అది పక్కన పెట్టి సినిమా ఫీల్డ్ ఎంత ఉంది ఎంత ఉంది పక్కన పెట్టండి. వాళ్ళు ఎంతమంది ఉంటారు అంటే సూర్య గీర్యా ఇది చెప్తే నలుగురు ఐదు హీరోలు ఉంటారు మ్యాక్సిమం ఉంటారు అంతే తప్పితే వాళ్ళ గురించి మొత్తం ఓట్లన్నీ వేసారు కదా. ప్లస్ అక్కడ సినిమా వాళ్ళకి ఓట్లు వేయడం ఆఫ్టర్ జయలలిత మానేశారు. కమల్ హాసన్ గారు, రజనీకాంత్ అసలు ఒక ఓటు వేయరు, వీళ్ళు ఎవరికి వేయరు. వాళ్ళంతా వేస్ట్ ఆఫ్ తమిళనాడు. వేయరు వాళ్ళు సినిమా వాళ్ళకి. సినిమా వాళ్ళ ఇది ఎక్కడితోటి అంతమైపోయిందంటే విత్ జయలలిత.
విజయకాంత్ ఒక సీట్ వచ్చింది ఒకటి ఉంది ఎప్పుడు. విజయకాంత్ బాబు అలాగే చచ్చిపోయాడు, అతని వల్ల కాలేదు. ఒక్కసారి కూటమి పెట్టుకున్నాడు with an alliance of Jayalalithaa, అది వచ్చింది. సో తమిళనాడులో ఇంక సినిమా ఫీల్డ్ వాళ్ళకి ఓట్లు వేయరు. మరి విజయ్కి ఎలాగేస్తారు? విజయ్ సక్సెస్లో ఉండగా అతను ఒక స్ట్రాటజీలో వెళ్తున్నాడు. కొంత పవన్ కళ్యాణ్, కొంత ఇంకొక అన్నామలై కుప్పుసామి, ఇవన్నీ కలిసి ఒక సెపరేట్ స్ట్రాటజీ. నేను యాక్ట్ చేస్తే 150 కోట్లు ఇచ్చే నన్ను పవన్ కళ్యాణ్ లాగే నేను ఇందులోకి వస్తాను, నేను bjp కి ఎగ్నెస్ట్. అక్కడ సగం మార్కులు కొట్టేశాడు bjp కి ఎగ్నెస్ట్. ఎందుకంటే మూడు హిందీ భాష అయ్యి అంటున్నారు. నో, వాళ్ళ అబ్బాయి హిందీ భాష చదువుకునే భాషలో చదువుకున్నా కూడా నో. ఇటు డిఎంకే కూడా నేను ఎగ్నెస్ట్ అంటేనే అతను ఒక పొలిటీషియన్ అవుతాడు. డిఎంకే సిద్ధాంతాలు కూడా నేను ఇష్టపడను. యాక్చువల్గా డిఎంకే సిద్ధాంతాలు ఇష్టపడను అనకూడదు, ఎందుకంటే అనవలసిన అవసరం ఎందుకు ఉండదంటే ఇతనిదే అతనిదే ఒకటే పాలసీ, స్టాలిన్ గారిది వాళ్ళది అతనిది ఒకటే పాలసీ. బట్ విజయ్ స్ట్రాటజీ ఒక డిఫరెంట్గా వెళ్తుంది కాబట్టి సినిమా వాళ్ళలో ఆఫ్టర్ ఎంజీఆర్ జయలలిత ఒకవేళ క్లిక్ అయితే అట్లీస్ట్ ఒక 30-40 సీట్లు వస్తాయని నమ్మకం ఎందుకు ఉందంటే because Vijay మంచి సక్సెస్లో ఉండగా మూవ్ చేశాడు. అటువంటి విజయ్ని కూడా ఇతను మొన్నే అసలు ఇది చాలా సెక్సీగా కామెంట్ చేశాడు. విజయ్ ఇప్పుడు మన కవిత ఎలాగుంది ఇతని గురించి, మన పవన్ కళ్యాణ్ గురించి అంతకంటే చీప్గా మాట్లాడాడు. ఆ విజయ్ ఉంది, ఈ హీరోయిన్ నడుమే చేస్తాడు, ఆ పిర్రల్ని గిల్లుతాడు అంది. అవి తప్ప ఏం చేస్తాడు అతను? అతను పొలిటీషియన్ ఏంటి? Is not a serious politician. అతను డిఎంకే ముసుగులో ఉన్న ఇంకొక వ్యక్తి తప్పితే ఏమి లేదు అన్నాడు అనమాట. ఇటువంటి serious allegation EV Ramaswamy, Jayalalithaa, AIADMK and విజయ్తో సహా మొత్తం అందరి మీద చాలా ఘాటు ఘాటు మిరపకాయ బజ్జీ లాంటి డైలాగులు అనేసాడు Annamalai Kuppusamy ex-IAS, ex-IPS and very disciplined person, very talkative person, very knowledgeable person. I like him very much. So but still ఇటువంటి స్ట్రాంగ్ మాటలు గెలిచి ఉండుంటే, ఒక 6-7 సీట్లు గెలిచి ఉండుంటే ఇవి చెడ్డగా కనిపించవు. సినిమా హిట్ అయిపోతే అందులో కొన్ని కొన్ని సిద్ధాంతాలు, సందేశాలు బాగోకపోయినా కూడా చాలా బాగున్నట్లు కనిపిస్తాయి. సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనుకోండి, ఇటు అలా చెప్పాడు, ఇలా చెప్పాడు, అలా చెప్పాడు, వీడు ఎవడు చెప్పడానికి అంటారు. So same thing applicable for politicians also. So Vijay గురించి కూడా చాలా బ్యాడ్ మాట్లాడేశాడు. నేను ఇందా మళ్ళీ మళ్ళీ చెప్పలేను. నడుం గిల్లుతాడు, అయితే వాడే పొలిటీషియన్, వాడు indirectly is another face of DMK అన్నాడు. ఇటువంటి స్ట్రాంగెస్ట్ డైలాగులు వాడేసిన మొదటే యాక్చువల్గా ఇటువంటి వాడడం అనేది పర్మిషన్ ఇచ్చింది బీజేపీయే. ఏదో విధంగా నువ్వు అక్కడ మాకు ఒక ఒక 10, 15 సీట్లు కావాలంటే అర్థం ఏంటి? By hook or crook you should do it. అలా ఎందుకు చేయలేకపోయాడు? అలా చేయటం వలన ఒక సీటు గెలుచుకోకపోవడం వలన ఇప్పుడు అతను తెప్పించవలసి వచ్చింది. తప్పించిన అతని అవసరం 150% ఉంది వాళ్ళకి బీజేపీకి. అంత బాగా మాట్లాడే వ్యక్తి దొరకడు. It's very difficult. అంత నాలెడ్జబుల్ పర్సన్. హిందూయిజం గురించి మాట్లాడమంటావా, పేజీలు పేజీలు కొద్ది మాట్లాడగలడు యాక్చువల్గా. bjp గురించి మాట్లాడమని అని చెప్తేనే మాట్లాడతాడు. మోడీ గారి గురించి మాట్లాడమంటే అనర్గళంగా ఒక పుస్తకం మాట్లాడతాడు. అంచేత అతను ఉండాలి, కానీ ప్రజలకి సాటిస్ఫాక్షన్ కోసం అతను తప్పించాలి. వాళ్ళ కక్ష కూడా కొంత తీరద్దు. ఇలాగ అన్నాడు కదా, ఇలాగ అన్నాడు. ఇప్పుడు డిఎంకే, ఏఐఏడీఎంకే అండ్ bjp కలిసిన కూటమిలాగా ఎక్కడలాగా వెళ్తారు, కానీ ఎంత పెద్ద రిజల్ట్ ఉంటుంది అనేది కష్టం. ఇతను మళ్ళీ క్యాంపెయినింగ్ వెళ్తాడు, అన్నీ చేస్తాడు, కానీ మేబీ కొంత ఉండొచ్చేమో 1 or 2% కానీ అంత ఉండదు. ఎందుకంటే ఈలోగా స్టాలిన్ చాలా మంచి పేరు వచ్చేసింది. Out of all states Stalin గారికి బాగా పేరు వచ్చింది. So is leading all the rest of the opposition parties for BJP lead చేసి సౌత్కి ఏమి ఇవ్వరు, ఒక రూపాయి కూడా ఇవ్వరు, చాలా పార్షియల్. అది బట్టి కరెక్ట్, అది నేను 100% కరెక్ట్, తప్పు అది. ఇప్పటి నుంచే కదా, ఎప్పటి నుంచో సౌత్ కావాలి అటువంటి సౌత్ని సెపరేట్ చేశాడు, సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్. వాళ్ళు ఎప్పుడు కూడా నార్త్ ఇండియాకే చేస్తారు. అందులో గుజరాత్లో వచ్చి బుల్లెట్ ట్రైన్స్ అంట, ఇక్కడ ఏమో ఏ ట్రైన్ కావాలి, అక్కడ 5,000 ఒక 30-40 వేలు కోట్లు నార్త్ ఇండియాకి అయితే ఇక్కడ వందల మీద ఉంటుంది సదర్న్ రైల్వేస్కి. చాలా పార్షియల్. అది మోడీ గారిలో ఉంటుంది, అందులో ఉంటుంది. ఏదో నవ్వుతూ మాట్లాడతారు కానీ అది యాక్చువల్గా స్టాలిన్కే మంచి మార్కులు వచ్చినాయి ఈ మధ్యన. Stalin has got fairly more marks than any other chief minister in India.
All film lovers, here comes Geetha Krishna International Film School.
Ever seen Kokila, Sankirtana and Keecharalu? Meet Geetha Krishna, the genius behind these iconic films. At Geetha Krishna International Film School, we are passionate about nurturing aspiring filmmakers. Whether you're into acting, writing, directing, producing, ad filmmaking, anchoring, dubbing or voice over, Geetha Krishna is committed to helping you excel. Need guidance? Want to perfect your craft? He's here to support your creative growth. Join our institute and let's shape the future of cinema together.